అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. నా పేరు durgamalleswararao Sddanthini. మా మొబైల్ నంబర్ 9494962192. కొందరు వారి మనసులో ఎలా అనుకుంటా ఉంటారు ఏమిటంటే, నా మాట ఎవరు వినడం లేదు, నా మాట ఎవరూ పట్టించుకోవడం లేదు, నేను ఎంత తెలివిగా మాట్లాడినా కూడా ఎదుటి వ్యక్తికి అది అర్థం కావడం లేదు అని ఆలోచన పడుతూ ఉంటారు. అది వారు తప్పు కూడా కాదు. వారు చేసి చెప్పే మాట అక్కడ సందర్భానికి తగ్గట్టు ఉండకపోవడం లాంటిది జరిగి ఉండొచ్చు. కాబట్టి దాని గురించి నిరాశ చెందవద్దు. మీరు ఏదైతే పని చేస్తారో వ్యక్తిగతంగా మీ సొంతంగా పని చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకరి సలహా తీసుకోకుండా మీ సలహా మేరకు, అంటే మీ ఆలోచన మేరకు మీరు పని చేస్తే మీకు సఫలం అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనిషి అన్నాక ఏదో ఒక పని చేయాలి. పని చేసే క్రమంలో పట్టుదల ఉంటే పట్టుదలతో మీరు ఏదైనా సాధించడానికి అవకాశం ఉంటుంది. జాతకము దీనికి తోడై ఉంటుంది. ఒకవేళ జాతకము కనుక మీరు చూపించుకోకుండా ఉంటే ఒకసారి జాతకం కూడా చూపించుకోండి.